హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్ are no కాంటాక్ట్లో ఉన్నారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ నుండి విడిపోయిన తర్వాత ఎస్పెషల్లీ కరెంట్లీ ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా అన్నది చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రిజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రిజనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం, మీరు వీడియోని స్కిప్ చేసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేసి హైప్ చేయండి, because మీరు అలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. So let start the reading. So మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇంటెన్షన్స్ ఏంటి అండ్ మీ పర్సన్ ప్రెసెంట్ ఎనర్జీ ఏంటి? Five of wands. ఖచ్చితంగా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ. మీ పర్సన్ అయితే పీస్ఫుల్గా అయితే లేరు, తన ఎనర్జీ అయితే అంత పీస్ఫుల్గా లేదు, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఖచ్చితంగా మిస్సింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ఎస్, తనలో తను చాలా సంఘర్షణకు అయితే లోన్ అవుతున్నారు. అంటే మూవ్ ఆన్ అవ్వలేక, తిరిగి మీ దగ్గరికి రాలేక, సెకండ్ ఛాన్స్ అడగలేక చాలా స్ట్రగ్లింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Seven of cups, the emperor and four of cups. Again missing energy అయితే ఉందండి. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నా, బాధపడుతున్నా అది పైకి తెలియకుండా మేనేజ్ చేస్తున్నారు. ఒకవేళ మీరు ఇద్దరు ఒకే ఏరియాలో ఉండుంటే కనుక మీరు ఏమనుకుంటారంటే ఆ పర్సన్ చూసినప్పుడు హ్యాపీగానే ఉన్నారు కదా అనుకుంటారు, బట్ తను అనుకునేలా చేస్తున్నారు. Because me person ఒక నేచర్ ఏంటంటే ఎంపరర్, which means తను ఏదైనా ఫీల్ అవుతున్నా అది బయటికి తెలియనివ్వరు.
Emperor energy. So తను ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా రెసిస్ట్ చేసుకోవాలి, ఎలా బయటికి తెలియకుండా ఉంచాలి అన్నది మీ పర్సన్కి చాలా చాలా బాగా తెలుసు. సో చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు, ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ. అండ్ తనకి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, బట్ దాని మీద ఫోకస్ చేయట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అట్ the same time మీకు వేరే ఆప్షన్స్ ఉన్నాయా అని కూడా ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీకు వేరే ఆప్షన్స్ ఉంటే కనుక మీ పర్సన్ అది తలుచుకుని చాలా సఫర్ అవుతున్నారు. అయ్యో నేను వదిలేసుకున్నాను, తనకి నాకన్నా బెటర్ ఆప్షన్స్ ఉన్నారు, మేబీ నా పర్సన్ వేరే వాళ్ళకి ఎస్ చెప్తారో ఏంటో, లేదా వాళ్ళ ఇంట్లో మ్యాచ్ చూస్తున్నారో ఏంటో. సో ఇలా చాలా చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్ అయితే నాకు అనిపిస్తుంది. సో మీ పర్సన్ అయితే పీస్ఫుల్ గా అయితే అస్సలు లేరు, చాలా స్ట్రగ్లింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. Intentions, hanged man, wheel of fortune and four of wheels, under the deck ace of wheels. Again hanged man అంటే స్టక్ ఎనర్జీ, ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా స్టక్ ఎనర్జీలోనే ఉన్నారు, మూవ్ ఆన్ అయితే అస్సలు అవ్వలేదండి. సో మీరు ఒకవేళ సెపరేట్ అయ్యి మంత్స్ అవుతున్నా, డేస్ అవుతున్నా, వీక్స్ అవుతున్నా ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఖచ్చితంగా స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఏదైతే మీ ఇద్దరి మధ్య జరిగిందో ఇలా జరిగి ఉండకూడదు. సో ఈ చేంజెస్, సడన్ చేంజెస్ వల్ల లేదా ఏదైతే మీ సెపరేషన్ అనే ఒక పెయిన్ ఉందో ఇది ఇలా జరగకుండా ఉంటే బాగుండు అనే ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. And four of wheels, again తను ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా రెసిస్ట్ చేసుకుంటున్నారు, holding himself or herself back అనమాట. సో తన ఫీలింగ్స్ అన్ని ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకోవడం లేదు ప్రస్తుతానికి. బట్ న్యూ బిగినింగ్ గురించి థాట్స్ అయితే ఉన్నాయి. బట్ దీనికన్నా ఎక్కువ తను ఎక్కువ స్టక్ అయిపోవడం, మిమ్మల్ని మిస్ అవ్వడం, ఆలోచించడం, ఎందుకు ఇలా జరిగింది అని ఎక్కువ ఆలోచించడం, ఇలా జరగ ఉండకూడదు. ఒకవేళ మీ పర్సన్ మిస్టేక్ అయితే దానికి చాలా చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మీ పర్సన్ మిస్టేక్ కాదు, మీ వల్ల ఈ సెపరేషన్ జరిగింది అంటే గనక మీ పర్సన్ ఎందుకు నా పర్సన్ ఇలా చేశారు, ఇలా చేసి ఉండకపోతే మేము కలిసి ఉండేవాళ్ళం కదా అని ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. సో ఎక్కువగా జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. Let's see me feelings and me intentions కూడా చూద్దాం. Under the deck the sun and me present energy six of swords.
యా, ఇక్కడ మీరు మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, లేదా ఒక పీస్, మీకు ఒక పీస్ కావాలి, మెంటల్ పీస్ కావాలి, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఈ విషయాలన్నీ మర్చిపోవాలి, ఎక్కువ నా హ్యాపీనెస్ మీద ఫోకస్ చేయాలి అని ఒక ఎనర్జీ అయితే నాకు అనిపిస్తుంది. Knight of wheels, eight of cups and page of wheels. So ఇక్కడ ఏంటంటే మీ రిలేషన్షిప్ లో ఎప్పుడూ స్టెబిలిటీ లేదు. ఈ స్టెబిలిటీ లేకపోవడం వల్లే నేను వాక్ అవే చేయాల్సి వచ్చింది అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. లేదా ఒకవేళ మీ పర్సనే కనుక ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయి ఉంటే తనే కమ్యూనికేట్ చేయాలి, నేనైతే కమ్యూనికేట్ చేయను అనే ఒక స్ట్రాంగ్గా అయితే మీరు ఆలోచిస్తున్నారు. Because తను వెళ్ళిపోయిన తర్వాత తనే తిరిగి రావాలి, నేనెందుకు కమ్యూనికేట్ చేయాలి, నేనెందుకు యాక్షన్ తీసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ ఎయిట్ ఆఫ్ కప్స్, ఇక్కడ మాత్రం ఒక పర్సన్ మాత్రం వెళ్ళిపోవడం జరిగింది. అది మీరా మీ పర్సన్ అన్నది మీకే తెలియాలి. And the moon, knight of swords and the tower intentions. So ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో అది చాలా పెద్ద గొడవ. ఓకే, చాలా ఇంటెన్స్ గా జరిగింది. The tower sudden గా, అది మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ గొడవ వల్ల సెపరేట్ అయిపోతాము అని. అది మీకు కూడా ఇప్పటికీ ఒక రకమైన కన్ఫ్యూజన్ అండ్ ఒక షాక్ లాగా అనిపిస్తూ ఉంటది. మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు, బట్ మీరు మీ బయటికి రావడం గురించి ఈ ఎనర్జీ నుంచి ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. And knight of swords again మీరు ఎక్కువ కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారేమో అని చూస్తున్నారు. మీ ఫోన్స్ చెక్ చేయడం కానీ, వాట్సాప్ చెక్ చేయడం కానీ, బ్లాక్ అన్బ్లాక్ చేయడం కానీ. సో మీరు ఎక్కువ కమ్యూనికేషన్ చేస్తేనే కదా ఏంటి అన్న తెలుస్తుంది అని ఎక్కువ కోణంలో మీరు ఆలోచిస్తున్నారు. అండ్ the sun, but ఏదేమైనా మీరు హ్యాపీగా ఉండాలి అని మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. లైక్ ఈ రిలేషన్షిప్ లో ఉండి స్ట్రగుల్ అయ్యే కన్నా ఆ ఎనర్జీ ఏదో నా మీద ఇన్వెస్ట్ చేసుకుని నా కెరియర్, నా ఫ్యామిలీ, మా పేరెంట్స్ వీళ్ళ గురించి ఆలోచించాలి. సో నేను బాధపడుతూ ఉండిపోతే వీళ్ళందరూ ఏమవుతారు అని ఒక ఫీలింగ్ అయితే మీకు ఉంది. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు. అట్ the same time నేను కూడా చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని కూడా ఆలోచిస్తున్నారు, which is very good. Because రిలేషన్షిప్పే కాదు లైఫ్. సో మన గురించి మనం ఆలోచించుకోవాలి, మన పేరెంట్స్ గురించి ఆలోచించాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు, ఎస్పెషల్లీ పైసిస్. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. Knight of Wands, Ten of Wheels, Magician and Justice. ఇక్కడ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్ మళ్ళీ రీయూనియన్ అవ్వడానికి. ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో గుడ్ న్యూస్, ఖచ్చితంగా మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతుంది.
సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ అయితే కనిపిస్తుంది. సెకండ్ ఛాన్స్ కోసం అయితే మీ లైఫ్లోకి వస్తారు. బట్ మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చే ముందు ఆలోచించండి, ఆ పర్సన్ కమిట్మెంట్ ఆర్ స్టెబిలిటీ ఇవ్వడానికి రెడీ ఉన్నారా లేదా. Because ఇక్కడ Knight of Wands with Magician ఎనర్జీలో వస్తున్నారు. అగైన్ which is unstable వస్తారు, బట్ వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. సో మీరు సెకండ్ ఛాన్స్ ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. Because మీరు ఇచ్చిన తర్వాత మళ్ళీ అగైన్ సేమ్ సైకిల్ రిపీట్ అయితే దాని నుంచి బయటికి రావడం మీకు చాలా కష్టం అవుతుంది. సో ఇక్కడైతే మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకునే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్, ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ లీబ్రా. సో తన యాక్షన్ తీసుకుంటారు, బాగానే ఉంది. అసలు రియూనియన్ అవుతుందా లేదన్న చూద్దాం. యాక్షన్ తర్వాత మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్స్ ఎలా టర్న్ అవుతాయి. Queen of Cups, Seven of Wands, the Hermit, clarified by Queen of Swords, Justice, Three of Pentacles and King of Swords. So నాకు ఇక్కడైతే ఇద్దరు చాలా స్టబన్ గా కనిపిస్తున్నారు. Because Queen of Swords and King of Swords, ఇద్దరు చాలా స్టబన్, ఒకరి మాటలకు ఒకరు కాంప్రమైజ్ అవ్వరు. నాది కరెక్ట్ అంటే నాది కరెక్ట్ అంటారు. బట్ ఎమోషనల్లీ కనెక్ట్ ఉన్నా సరే ఇక్కడ ఎక్కువగా మీరు డిఫెన్సివ్ మోడ్ లోనే కనిపిస్తున్నారు. నా పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అయితే నా పాయింట్ ఆఫ్ వ్యూ లేదు, నీదే తప్పు, లేదు నీదే తప్పు. నాకు ఈ కాన్వర్జేషన్ ఎక్కువ కనిపిస్తుందండి. సో నాకు ఇక్కడ ఈ రిలేషన్షిప్ 100% రీయూనియన్ అవుతుందని అయితే అనిపించడం లేదు. Because again ఇద్దరు కూడా ఓకే నేను ఇలాగే ఉంటాను, ఇలా ఉంటే కనుక కలిసిందా, లేదు నేను ఎలా ఉంటాను, నేను ఎలాగే ఉంటాను, ఇష్టమైతే ఉండు. సో ఒక రకమైన కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. సో యాజ్ ఆఫ్ now అయితే నాకు కంప్లీట్ రీయూనియన్ అయితే కనిపించట్లేదు. See, Five of Cups, separation అయిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. So it's depends on your communication. So మీరు ఇద్దరితో ఒకరితో ఒకరు ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎస్, మీ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బట్ తర్వాత సిచ్యువేషన్ మాత్రం మీ ఇద్దరి చేతుల్లోనే ఉంది. మీరిద్దరు ఎలా డీల్ చేస్తారు, ఒకరితో ఒకరు ఎలా మాట్లాడతారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ మేజర్లీ ఇక్కడ కమ్యూనికేషన్ జరిగి ఈగో ఇష్యూస్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. అదే ఎక్కువగా అవుట్కమ్ లో చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, especially Virgo and Libra air sign అయి ఉండొచ్చు. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటన్నా చూద్దాం.
The Star, Page of Swords, Eight of Wands and Knight of Cups. So heal అవ్వండి. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఓవర్ థింకింగ్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ ఉంటే హీల్ అవ్వండి. అండ్ పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీరు ఎవరి మీద స్పై చేస్తూ ఉంటే, లేదా దేని గురించి అదే పది కూర్చుని ఆలోచిస్తూ ఉంటే చేయొద్దు, ఏదైనా యాక్షన్ తీసుకోండి. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. సో మీరు ఏదైనా థింగ్స్ ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే లైక్ ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటే వెరీ సూన్ మీకు అయితే కమ్యూనికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ లేదు అంటే మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే అవకాశం కనిపిస్తుంది. అపాలజీ చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. Always trust your intuition and trust your inner voice, because మీ లోపల మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో ఎప్పుడు అది వినడానికి అయితే ట్రై చేయండి. Because అది ఎప్పుడు మిమ్మల్ని రైట్ మార్గంలోకే నడిపిస్తుంది. Okay, so romantic love messages చూద్దాం. Make the effort. Great, great love is worth taking the steps you are guided to take. Sorry. So ఎప్పుడైనా సరే మనం ఎఫర్ట్స్ నమ్మాలి, మాటల్ని కాదు. వాళ్ళు మన కోసం ఎలాంటి ఎఫర్ట్స్ తీసుకుంటున్నారు అన్నది చాలా చాలా important. And calling in your soulmate, your prayers, affirmations and visualizations help bring you together. So ఇది అగైన్ ఇది మేనిఫెస్టేషన్ ఎవరైతే చేస్తున్నారో ఖచ్చితంగా మీరు ఏదైతే విజువలైజేషన్ కానీ అఫర్మేషన్స్ కానీ ఇవన్నీ చేస్తారో ఖచ్చితంగా వర్క్ అవుతాయి. బట్ మీరు అది చేయగలగాలి. And heart to heart conversations, honestly discuss your feelings with each other. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ ఫీలింగ్స్ని మీ పర్సన్తో హానెస్ట్గా డిస్కస్ చేయండి. దానివల్ల మీ రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. Abundance, keep a positive mindset, manifest exactly what you want, gratitude and bliss. Always have gratitude. మీకు ఏదైతే మీ లైఫ్లో ఉన్నాయో వాటి గురించి గ్రేట్ఫుల్గా ఉండండి, గ్రాటిట్యూడ్గా ఉండండి. ఖచ్చితంగా పాజిటివ్ మైండ్ సెట్ అలవాటు చేసుకోండి. The dragonfly, be light hearted, finding out things coming to light, adopt change and heal. So again healing energy. మీకు ఏదైతే చేంజెస్ ఉన్నాయో ఆ చేంజెస్కి అడాప్ట్ అవ్వండి. ఎప్పుడు లైట్ హార్టెడ్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. Engagement ring, engagement, partnership, commitment, eternity, completion and union. కొంతమంది రిలేషన్షిప్ ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ రిలేషన్షిప్ సక్సెస్ఫుల్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్ లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అన్ని, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.